నెల్లూరు నగరంలో ముత్తుకూరు రోడ్ నందు ఇంటి భోజనం రెస్టారెంట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబుతో కలిసి ఆదివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శ్రీరాములు రెడ్డి, మనోజ్ రెడ్డితో పాటు పలువురు పలు సంఘాల నాయకులు, పలు పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉదయగిరి శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, దుగ్గిశెట్టి సుజయ్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్వేదః ఆగధేయేనైవైనం ప్రీణాతి శతం జీవస్సరథో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమేనమేవ శతమాత్మానం అద్యతిష్టదశాంగుల పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యమృతత్వస్తేషానః యదంతేనాతిరోహతి అద్యతిష్టత పశ్చాద్భూమిమథో పునః పురుషాయ తే నమో నమః.
అంకుల్ ఇలా చూడండి. ఒక్కసారి ఉండన్నా, ఏదో ఒకటి మేము తీసుకోవాలి కదా.
ఈరోజు నెల్లూరులో ఉన్న నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఇంటి భోజనం అనే ఒక హోటల్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు నగరంలో ఎన్నో మంచి హోటల్స్ వచ్చినాయి. నిరంతరం కూడా నెల్లూరు నగరం దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది.
ఒక మంచి కుటుంబంతో కలిసి ఇంటి భోజనంలో చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేసిన ఈ హోటల్ అధినేత రాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మమ్మల్ని పిలిచినందుకు కూడా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో, నెల్లూరు రూరల్ ప్రాంతంలో Narayana engineering college, Narayana medical college ఆవరణలో ఇంటి భోజనం అనే షడ్రుచోపేతమైన భోజనాలతో ఈరోజు ఇక్కడ ప్ర- హోటల్ ప్రారంభించిన రాము గారికి, అదేవిధంగా మనోజ్ మనోజ్కి, అదేవిధంగా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ షడ్రుచోపేతమైన భోజనాలని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ అందరూ రుచి చూస్తారని, అదేవిధంగా ఈ కార్యక్రమం, ఈ హోటల్ని ప్రారంభించిన గిరిధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.